Amma muchatluku స్వాగతం. ఈ మధ్య యంగ్స్టర్స్ వాళ్ళ ఫ్రెండ్స్తో కూర్చొని మాట్లాడేటప్పుడు నాన్న అన్న పదానికి బదులుగా ఒక పదాన్ని వాడుతూ ఉన్నారు. అదేంటంటే అయ్యా అనేది. అరే మా అయ్యకు తెలిసిందంటే సావగొడతారా, అమ్మో మా అయ్యకు తెలిస్తే ఇంకేమైనా ఉందా, ఇలాంటి మాటలు మాట్లాడతారు. నాన్న లేదా డాడీకి బదులుగా అయ్యా అన్న పదాన్ని ఉపయోగిస్తున్నారు. ఇది వింటున్నప్పుడు కొంచెం ఈ పిల్లలు అమర్యాదంగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళ నాన్న పట్ల అనేటటువంటి భావన కలుగుతుంది కొందరిలో. ఈ పిల్లలు తెలిసి వాడుతున్నారో తెలియక వాడుతున్నారో తెలియదు, కానీ నిజానికి ఈ అయ్యా అనే పదం గౌరవప్రదమైనది, ఇది అమర్యాదకరమైనది కాదు. ఎట్లంటే సంస్కృతంలో ఆర్య అన్న ఒక పదం ఉంది. అంటే గౌరవనీయులు అనేటటువంటి సందర్భంలో ఉపయోగిస్తాం. గౌరవనీయులు అనేటటువంటి సందర్భంలో ఆ సంబోధనలో గొప్పవారిని లేదా పెద్దవారిని సంబోధించేటప్పుడు ఆర్య అన్న పదాన్ని ఉపయోగిస్తాం. అయితే కాలక్రమంలో ఈ ఆర్య అన్న పదం చదువుకోని వాళ్ళు సరిగ్గా పలకలేక పలుకుతూ దాన్ని కొద్దిగా తేడాగా పలుకుతూ పలుకుతూ చివరికి ఈ ఆర్య పదమే అయ్యా అనే రూపాంతరం చెందింది, అనే రూపంలోకి వచ్చింది అనేది నా అభిప్రాయం. తెలుగులో అమ్మ నాన్న అంటారు. స్త్రీవాచకం అంటే ఫీమేల్ జెండర్ అయితే అమ్మ, మేల్ జెండర్ అయితే నాన్న అన్న పదాన్ని వాడుతూ ఉన్నాం. అయితే ఈ నాన్న అనే పదం మన భాషలోకి ఎప్పుడు వచ్చిందో తెలియదు, కానీ ఈ అమ్మకి మేల్ జెండర్లో అయ్యా అనే పదమే సరైంది అనేది నా యొక్క అభిప్రాయం. దీనికి సమర్థింపుగా నేను గ్రామీణ స్థాయిలో ఉండేటటువంటి కొందరి పేర్లను ఉదాహరణగా చెప్తాను. స్త్రీలలో లక్ష్మమ్మ, బాలమ్మ, మనెమ్మ, యాదమ్మ ఇలాంటి పేర్లు ఉండడం సహజం. పురుషుల్లో వెంకటయ్య, రంగయ్య, అంజయ్య, బాలయ్య ఇలాంటి పేర్లను మనం చూస్తూ ఉంటాం. అంటే దీన్ని బట్టి మనకు అమ్మ, అయ్యా అనేదే సరైన పదాలు. ఇది కాలక్రమంలో ఎన్నో పదాలు మార్చిన మారిపోయినట్టుగానే ఈ అమ్మ స్థానంలో పక్కన నాన్న చేరింది, కానీ ఇది మొదటి నుంచి అయితే అయ్యా ఉన్నది. ఒకవేళ ఈ అయ్యా అనే పదాన్ని ఎవరైనా అమర్యాదగా అనుకుంటే మన్నించండి, ఇది గౌరవప్రదమైన పదంగానే తీసుకోండి, కానీ ఇది అమర్యాదకరమైనది ఎంత మాత్రం కాదు అనేది నా యొక్క అభిప్రాయం.